హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనం చూస్తూనే ఉంటాం, సాయంత్రం అయిందంటే చాలు బార్లలో మందు బాబులతో కిటకిటలాడుతుంటాయి. రోజు రోజుకు లిక్కర్ అమ్మకాలు జోరుగా పెరిగిపోతున్నాయి. అయితే ధర ఎంత ఉన్నా అమ్మకాలు మాత్రం ఆగట్లేదు, అదే విచిత్రం. ఇక telangana రాష్ట్రంలో బీర్ల ధరలు పెరిగే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అందుతోంది. ఎందుకంటే బీర్ల తయారీ కేంద్రాల ఏవైతే బ్రూవరీస్ ఉన్నాయో ప్రస్తుతం ప్రభుత్వం చెల్లిస్తున్న ధరలను 10 నుంచి 12% పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ భారం అంతా ఎవరైతే బీర్లు తాగుతున్నారో అంటే వినియోగదారులపైనే పడనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 6 బ్రూవరీల్లో ఏటా 68 కోట్ల లీటర్ల బీరు తయారవుతుంది. ఆ బీరును telangana రాష్ట్రం బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ కొనుగోలు చేసి మద్యం దుకాణాలకు సరఫరా చేస్తుంది. ఈ నేపథ్యంలో 12 బీర్ల కేసుకు గాను బ్రూవరీలకు టీఎస్బీసీఎల్ 289 రూపాయలు చెల్లిస్తోంది. పన్నులన్నీ కలుపుకొని కేసుకు 1400 చొప్పున రిటైలర్లకు అంటే మద్యం దుకాణాలకు విక్రయిస్తుండగా ఇతర ఖర్చులన్నీ కలిపి మద్యం దుకాణాల వారు కేసు 1800 రూపాయలకు విక్రయిస్తున్నారు. సో చూడండి మార్జిన్ ఏదైతే ఉందో, అంటే ఒక్కో బీరును ప్రభుత్వం బ్రూవరీల దగ్గర 24 రూపాయలకు కొనుగోలు చేసి 116 రూపాయల 66 పైసలకి మద్యం దుకాణదారులకు వేస్తుంది. వినియోగదారుడి వద్ద మనం వీడు వెళ్ళి కొనుక్కునేసరికి ఒక్కో బీరు ధర 150 రూపాయలు అవుతుంది. రాష్ట్రంలో బీర్ల డిమాండ్కు తగ్గట్టు ప్రభుత్వ ఆర్డర్లపై బ్రూవరీలు బీర్లను సప్లై చేస్తాయి, ఉత్పత్తి చేసి సప్లై చేస్తాయి. సో అయితే బ్రూవరీ ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీలు సర్కారు కుదుర్చుకునే ఒప్పందం 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది. గడువు పూర్తయ్యాక ధరలను సవరించి మళ్లీ 2 ఏళ్ల ఒప్పందాన్ని కొనసాగిస్తారు. ప్రతి 2 ఏళ్లకు బ్రూవరీలకు చెల్లించే ధరను ప్రభుత్వం దాదాపు 10% మేర పెంచుతూ ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ, ఇది రివర్స్. సో చివరిసారిగా 2 ఏళ్ల క్రితం అంటే 2022 మే నెలలో 6% చొప్పున 2 సార్లు పెంచింది. నిర్వహణ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఈసారి 20 నుంచి 25% పెంచాలంటూ బ్రూవరీలు ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. ఈ మేర పెంచినట్లయితే ధరలను పెంచాల్సి ఉంటుంది. దీంతో ఈ ప్రభావం మందుబాబులపైనే పడుతుంది, తప్పదు, ఇంకా తాగుతున్నప్పుడు కట్టాల్సిందే. దీంతో ప్రభుత్వం వినియోగదారులపై భారం ఎక్కువగా ఉంటుందని భావించి 10 నుంచి 12% వరకు పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం అందుతోంది. సో కొత్త ధరలు వచ్చే నెల నుంచి అమల్లోకి రానున్నట్లు తెలిసింది. ఒకవేళ ధరలు పెంచాలని నిర్ణయిస్తే కేవలం బీర్ల మీదే ఉంటుంది, మిగతా వాటి ధరలు అలాగే ఉండనున్నట్లు తెలుస్తుంది. అయ్యా మందుబాబులు ఏంటంటే సరే ఎంత పెంచినా ఏం చేసినా మీరైతే తాగడం ఆపరు, తాగుతారు. ఒక్క రూపాయి ఇంటి అద్దె కానీ ఒక్క పైసా ఏదైనా కూరగాయలు కానీ మిగతా వాటి మీద పెంచితే గగ్గోలు పెట్టేసి స్ట్రైకులు చేసి రోడ్ల మీదకి వస్తారు. కానీ మందు ధర ఎంత పెంచినా హ్యాపీగా కట్టేస్తారు మీరు, అంతే, మీ ఇష్టం.